ఘనంగా జనసేనాధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు. 53వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జెండా ఆవిష్కరణ. సామాజిక సేవా వైద్యులు జాలవాడి శ్రీనివాసులు, జేఎస్పీ సీనియర్ తాలూకా నాయకులు బీసీ నాగరాజు. సోమవారం ఎమ్మిగనూర్ కె తిమ్మాపురం గ్రామంలో తాలూకా సీనియర్ జనసేన పార్టీ నాయకులు, జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు బీసీ నాగరాజు అధ్యక్షతన జనసేనాధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి 53వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సామాజిక సేవా వైద్యుడు జాలవాడి శ్రీనివాసులు, విద్యారంగానికి చెందిన కె పవన్ కుమార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బాణసంచా పేలుళ్లు, కేక్ కటింగ్ అనంతరం జెండా ఆవిష్కరణ, మొక్కలు నాటడం జరిగింది. సామాజిక సేవా వైద్యుడు జాలవాడి శ్రీనివాసులు మాట్లాడుతూ జనసేనాధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ ఒక దశ దిశ నిర్దేశమున్న ఏకైక నాయకులని, అది జనసేన పార్టీ అని, సినీ రంగంలో పవర్ స్టార్ గా వెలుగొందిన పవన్ కళ్యాణ్ రాజకీయ రంగంలో కష్టకాలంలో కూటమి ప్రభుత్వానికి ఊపిరి అందించారని, కౌలు రైతుల కోసం తన సొంత డబ్బులను వెచ్చించి సహాయం అందించారని పేర్కొన్నారు. అదేవిధంగా జేఎస్పీ సీనియర్ తాలూకా నాయకులు, జిల్లా డిఎస్పీఎఫ్ అధ్యక్షులు బీసీ నాగరాజు మాట్లాడుతూ పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అన్న సూక్తితో ప్రతి గ్రామంలో రహదారులు, త్రాగునీరు, సాగునీరు, పారిశుద్ధ్యం చక్కగా ఉన్నప్పుడు ఆ గ్రామాలు అభివృద్ధిలోనికి వస్తాయని, దేశంలో 100% స్ట్రైకింగ్ ఉన్న ఏకైక పార్టీ జనసేన పార్టీ అని తెలియజేశారు. అనంతరం ఎమ్మిగనూరు పట్టణంలోని దత్తాత్రేయ సాయిబాబా స్వామి గుడిలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో రక్తదానం చేశారు. అదేవిధంగా కేక్ కట్ చేసి ప్రభుత్వ వైద్యశాలలో పాలు, బ్రెడ్డు, పండ్లు రోగులకు పంపిణీ చేశారు.
మన ప్రియతమ నాయకులు డిప్యూటీ సీఎం గారు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా గ్రామంలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఆయన జన్మదినాన్ని సంతోషంగా జరుపుకోవడానికి కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. తర్వాత క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా మన డిప్యూటీ సీఎం గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి గ్రామంలో పచ్చని చెట్లు ఉండాలా, పర్యావరణాన్ని రక్షించాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని పెట్టాడు. అందులో భాగంగా ప్రతి వ్యక్తి ఒక మొక్కని దత్తత తీసుకుని దాన్ని సంరక్షించి పెంచి పెద్దగా చేసి రాబోయే పర్యావరణాన్ని ఎదుర్కోవాలని క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్ పచ్చగా ఉండాలి, శుభ్రంగా ఉండాలనే కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. గతంలో మనం చూసినట్టయితే 13,326 గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి దేశ చరిత్రలో చరిత్ర యొక్క పుటాలను పవన్ కళ్యాణ్ గారు తీశారు. గ్రామంలో ఎక్కడైతే ఉపాధి పనులు ఉంటాయో ఆ పనులను వ్యవసాయానికి అనుసంధానం చేసుకుని ప్రతి రైతు నష్టపోకూడదని వ్యవసాయానికి అనుసంధానం చేసినటువంటి గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఆ నా మహానుభావుడు నాయకుని యొక్క పిలుపు మేరకు గ్రామాల అభివృద్ధి కావాలని కోరుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి పల్లె, ప్రతి గ్రామము స్వచ్ఛమైనటువంటి రోడ్లతో మరియు తాగునీటితో, మంచినీటి వసతితో, సాగునీటితో పచ్చని పల్లెలుగా వికసించాలని కోరుకున్నటువంటి మన నాయకుడి యొక్క పుట్టినరోజుని ఘనంగా నిర్వహించినందుకు ఈ తిమ్మాపురం గ్రామ వాసులకు మరియు నాగరాజన్నకు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సామాజికవేత్త మరియు వైద్యులైనటువంటి జాలవాడి శ్రీనివాస సార్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
గారు మన ఆరాధ్య మరి దైవమైనటువంటి మన పవన్ కళ్యాణ్ గారి 53వ జన్మదినం సందర్భంగా కే తిమ్మాపురం మరి గ్రామ ప్రజానీకానికి, అదేవిధంగా మరి ఆడపడుచులకు, మా జన సైనికులందరికీ నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఓడిపోయాడు, మరి నెగ్గలేకపోయాడు, పార్టీ పెట్టి కూడా ఏమి సాధించలేకపోయాడు అనే స్థాయి నుంచి ఈరోజు దేశం మొత్తం ఆంధ్ర వైపు మరి ఇక్కడ మరి చూసేటటువంటి అత్యధిక 100% స్ట్రైకింగ్ రేటుతో ఈరోజు మరి డిప్యూటీ స్థాయి సీఎంకి ఎదిగినటువంటి ఆయనకి హృదయపూర్వక జన్మదినంగా శుభాకాంక్షలు మరి వ్యక్తం చేస్తూ.
ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఈ తిమ్మాపురం గ్రామంలో జనసేన జెండా ఆవిష్కరణ ప్రారంభించడానికి వికలాంగుల అధ్యక్షుడు, జనసేన నాయకుడు మన నాగరాజు పవన్ కళ్యాణ్ అభిమానులతో ఈరోజు ఈ శుభకార్యాన్ని జరపడము నాకు చాలా శుభదినంగా భావించుకుంటున్నా. కాబట్టి ఈ రోజు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం ఎంతో సంతోషకరమైన విషయం. ధన్యవాదాలు. అలాగే తెలుగుదేశం పార్టీ పడిపోయే టైంలో ఊపిరి పోసిన వ్యక్తి ఎవరంటే మన పవన్ కళ్యాణ్ అని సభాముఖంగా తెలియజేస్తున్నా. పవన్ వెంట అంటే పరుగులెత్తి వెళ్తుంది యువకులు. కాబట్టి పవన్ ఎక్కడెక్కడ పరిగెత్తుతున్నట్టే యువకుడు అక్కడెక్కడ పరిగెత్తుతున్నంటే ఈ సమాజంలో మంచి మార్పు వస్తుందని సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి.